కువైట్ ఇంట్లో డ్రైవర్కి రోజంతా భోజనం ఎలా ఉంటుంది, నేనైతే మా ఆయనకు పెట్టి అయితే చూపించాను అనమాట. మా ఆయన కూడా డ్రైవరే కాబట్టి. హాయ్ ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో మా ఆయనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం food ఇచ్చానో చూడండి. ఫస్ట్ అయితే చాయ్ అలాగే కుబ్బూస్ అయితే వేడి చేసి ఇచ్చాను. అంటే మార్నింగ్ 10 అయిందనమాట. ఇప్పుడు అంటే 10-11 లోపల నేనైతే మార్నింగ్ టిఫిన్ అయితే ఇచ్చేసాను. ఇది మధ్యాహ్నానికి అనమాట. పచ్చడి అయితే చేస్తాను, అంటే సొరకాయ పచ్చడి. అంటే పచ్చిమిరకాయ, సొరకాయ, టమోటా, పసుపు వేసి ఉడికించుకొని వేరుశనగ పప్పులు అయితే వేయించుకొని ఆ తర్వాత చింతపండు సాల్ట్ వేసి మిక్సీకి వేసుకోవడమే, పైన ఉల్లిపాయలు వేసుకోవాలి, అంతే అనమాట. పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి, వైట్ రైస్ అలాగే పెరుగు మజ్జిగ అయితే ఈరోజు మధ్యాహ్నం భోజనం అనమాట. కువైట్ ఇంట్లో అందరు డ్రైవర్లకు ఇలా మన ఇండియా వంటలు అయితే ఉండవు అనమాట. కువైట్ వాళ్ళు చేసుకున్నదే తినాలి, వాళ్ళ మచ్చిపూసు డక్కుస్ అలా కారం లేని food. మన ఇండియా వాళ్ళు ఎవరైనా ఇంట్లో కర్దామాలు ఉంటే కారంగా చేసి ఇచ్చారనమాట. వాళ్ళకి ఇచ్చే భోజనం కూడా 2 నుంచి 3 లోపల అయితే ఇచ్చారనమాట. అంటే కరెక్ట్ టైం అనేది. ఇదేమో రాత్రికి టమోటా కోడిగుడ్డు కారంగా చేసుకుని కుబ్బుస్తే తింటే చాలా బాగుంటది. కువైట్ ఇంట్లో కర్దామాలు ఏం చేస్తారంటే డ్రైవర్కి నైట్ ఇచ్చేటప్పుడు కోడిగుడ్డు ఒక ముక్క వేయించి దాంట్లో మిరియాల పొడి సాల్ట్ అయితే వేసి ఇచ్చారనమాట. కువైట్ ఇంట్లో డ్రైవర్ food టైమింగ్స్ ఎలా ఉంటాయి, డ్యూటీలు ఎలా ఉంటాయి అనేది ఫుల్ వీడియో చేసి వీడియో కింద లింక్ ఇచ్చిన. Please subscribe.